హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంక ఈరోజు చికెన్ కర్రీ చేసి ఇంకా బిర్యానీ అయితే చేసుకున్నామండి మా ఇంట్లోను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు అయితే ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లో ఇంక నేను ఫస్ట్ అయితే ఇంకా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద ఇంకా కర్రీకి అయితే కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పక్కన అయితే ఇంకా చికెన్ కూడా ఇంకా 3 సార్లు 2 సార్లు ఇంకా క్లీన్ చేసేసుకున్నాను పసుపు వేసుకుని. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా ఆనియన్స్ అయితే కింద పడినాయని చూస్తున్నాను. ఇంకా తర్వాత ఆనియన్స్ వేసేసుకుని ఇంకా అవి కూడా మగ్గిపోయాక ఇంకా మాంసం అయితే వేసేసుకున్నానండి ఇంకా చికెను. ఇంకా తర్వాత అయితే ఇంక పక్కన అయితే ఇంకా బిర్యానీ కూడా ఇంకా ప్రాసెస్ అవుతుందండి.
ఇంకా వండుకోండి అని ఇంకా తెచ్చేసి ఇంక ఇచ్చేసి వెళ్ళిపోయారండి.
ఇంకా
ఇంకా మా వారికి అయితే పొద్దున్న అయితే ఇంకా నేను ఇంకా డ్రమ్ స్టిక్ ఉంటే ఇంకా అదే ములక్కాయలు ఉంటే ఇంకా అవి అయితే ఇంకా ఎగిరి పెట్టానండి. ఇంక ఎగిరి పెట్టేసి ఇంకా అవి అయితే ఇంకా మా వారికి ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను, లంచ్ బాక్స్. ఇంకా ఆయనకైతే కొంచెం రైస్ పెట్టేసి ఇంకా కొంచెం కర్రీ అయితే చేసేసాను మార్నింగ్. ఇంకా మార్నింగ్ నుంచి వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదండి. ఇంకా మా బాబు అయితే ఇంకా పడుకోలేదు, ఇంకా కొంచెం పేసి పెట్టాడు, ఇంకా అందుకని తీయలేదండి ఇంకా మార్నింగ్ వీడియో, మార్నింగ్ నుంచి వీడియో. ఇంకా వీడియో అయితే మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా ఆనియన్స్ కూడా మగ్గిపోయి ఇంకా అప్పుడైతే ఇంకా చికెన్ వేసేసుకున్నాను. ఎక్కువ చికెన్ ఉంటే ఇంకా దానికే వండుతానండి. ఇంకా మేమైతే దాన్ని దాకా అంటాము, ఇంకా కొంతమంది బాండీ అంటారు. ఇంకా అందులో వేసి వండుతున్నామండి. ఇంక సైడ్ ఏమో ఇంకా బిర్యానీకి ఇంకా ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా వేసి ఇంకా అది కాగే వరకు కొంచెం చూస్తున్నానండి. తర్వాత ఏమో ఇంకా కొంచెం అందులో కూడా ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, బిర్యానీ స్పైసెస్. ఇంకా తర్వాత ఏమో కొంచెం పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇంకా అవి కూడా ఫ్రై అయిపోయి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. మరి మేమైతే ఇంకా ఈరోజు తింటామండి ఇంకా నాన్ వెజ్. ఇంకా మళ్ళీ 11 రోజుల దాకా ఇంకా నాన్ వెజ్ జోలికి అయితే వెళ్ళమండి. ఇంకా దసరా వస్తుంది కదండి, ఇంకా దసరా ఇంక ఇంట్లో ఇంకా పూజ చేసుకుంటాం. ఇంకా మా వారు కూడా ఇంకా చిన్నది ఇంకా హెల్ప్ చేస్తున్నారు ఇంకా మా ఈది పక్కన ఉన్న ఇంకో వీధి వాళ్ళకి. ఇంకా తర్వాత అదేంటన్నది కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను మీకు. ఇంకా హెల్ప్ అంటే హెల్ప్ కదండి, ఇంకా అదే మా వారు ఇంకా అనుకున్నారంటే ఇంకా ఆ పని అయితే ఇంకా చేస్తున్నారని. ఇంకా ఈరోజు అయితే ఇంకా నాన్ వెజ్ అయితే ఇంక ఇంట్లో వండుకుంటున్నాం. ఇంకా రేపు ఇంకా కడిగుళ్ళు ఇంక దులుపుళ్ళు ఇంకా అన్నీ అయితే ఇంకా మొదలు పెట్టాలి. ఇంకా అందుకని ఇంకా నాన్ వెజ్ అయితే ఇంక ఈరోజు వండుకుంటున్నామండి. ఇంకా తనివి తీరగా తిందాము అని. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇంకా నిన్న కొంచెం నెయ్యి అవి ఎక్కువ వేసి బిర్యానీ చేయన్నారని ఇంకా బిర్యానీ కూడా ఇంకా చేసుకున్నామండి. బిర్యానీ కూడా చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా కుక్కర్లో చేశానండి. ఇంకా అందులో ఇందులో కూడా ఇంకా 2 స్పూన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా కర్రీలోను ఇంకా అలాగే బిర్యానీలో కూడాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక తర్వాత కొంచెం బిర్యానీలో అయితే కొంచెం కారం, అలాగే ఇంకా నేను మా అత్తయ్య గారు అని ఇంకా నేను బిర్యానీ అయితే కుక్కర్లో చేశానండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నాకైతే బయట బిర్యానీ కన్నా నాకు ఇంట్లో చేసుకునే బిర్యానీ అంటేనే ఇష్టమండి. ఇంకా మరి కొంతమంది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. నన్ను చూసి మీరు భయపడకండి ఎందుకు అలా ఉన్నాను అని. మా బాబు అయితే ఇంక అప్పుడే పడుకున్నాడండి. పడుకున్నాక ఇంక నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను ఇంకా మాకు ఇంకా లంచ్లోకి. ఇంకా తర్వాత అయితే ఇంకా రెడీ అవ్వడానికి అయితే నాకు అసలు కుదరలేదండి. మా బాబు పడుకున్నాక ఇంకా నేనైతే ఇంకా వీడియో స్టార్ట్ చేసుకున్నాను, ఇంక వీడియో తీయడం. ఇంకా అదిగోండి పసుపు, ఇంకా కారం, అలాగే బిర్యానీ మసాలా గట్రా అవన్నీ వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా బిర్యానీ అయితే ఇంకా రెడీ చేస్తున్నానండి. కుక్కర్లో ఇంకా మా అత్తయ్య గారు నేనే కదా అని కుక్కర్లో అయితే వేసుకున్నాము. ఒక గ్లాసున్నర బియ్యానికి అయితే ఇంకా 3 గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. ఇంకా అలా అయితే సరిపోయిందండి నాకు మా అత్తయ్య గారికి. మా అత్తయ్య గారు కూడా కొంచెం బాగుంది అన్నారు, పర్లేదు. ఇంకా అలాగే ఇంకా మీకు చెప్తున్నానండి. ఇంకా అదే ఇంకా మేమైతే ఇంకా నాన్ వెజ్ తినము, ఇంకా దసరా ఇంకా మొదలవుతుంది కదా అని మీకైతే చెప్తున్నాను. ఇంకా మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయండి, ఫాలో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ అయితే నేను షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నానండి, వాటిని కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా తర్వాత ఇంకా నేనైతే ఫోన్ సెట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత ఏమో ఇంకా వంట అయితే చాలా మటుకు ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా తర్వాత ఇంకా మా అత్తయ్య గారు కూడా ఇంకా బయట బట్టలు గట్రా అవన్నీ ఉతుక్కుంటున్నారు. అది ఉతకడం అంటే ఇంట్లో బట్టలు కదండి, ఇంట్లో బట్టలే ఉతుకుతున్నారు. నేను కూడా తర్వాత వంట అయిపోయాక ఇంకా నేను కూడా ఇంకా వెళ్ళాను, సాయం చేశాను. ఇంకా తర్వాత ఇంకా బియ్యం కూడా వేసేసుకున్నానండి. బియ్యం వేస్తున్నాను, ఇంకా వేయలేదు. ఇంకా తర్వాత ఇంకా పక్కన కర్రీ కూడా ఇంకా అవుతుంది. ఈలోపు ఇంకా ఆ రైస్లో ఇంకా వాటర్లో ఇంకా రైస్ కూడా వేసేసుకొని ఇంకా తర్వాత ఇంకా గొరికప్పు కూడా వేసుకున్నానండి, ఇంకా సరిపడగా టేస్ట్కి సరిపడగా. ఆ తర్వాత ఇంకా కొంచెం కర్రీ కూడా ఇంకా ప్రాసెస్ అయిపోయిందండి. పక్కన ఇంకా కర్రీ కూడా అవుతుంది. ఇంకా బియ్యం కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా కొరికప్పు వేసుకున్నాక ఇంకా బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకొని ఇంకా చేసుకోవడమే. ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు ఎందుకో ఇంట్లో చేసిన బిర్యానీ బాగా ఇష్టంగా తింటామండి మేమైతే. ఇంకా మా వారు కూడా అంతే అండి, మా అత్తయ్య గారు కూడా అంతే. ఇంకా బయట ఇంకా నేను డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకోవడం ఎందుకు, ఇంకా అందుకని ఇంకా ఇంట్లోనే చేసుకుంటామండి ఆల్మోస్ట్. ఇంకా తర్వాత ఇంకా బియ్యం కూడా వేసేసుకున్నానండి. వేసేసుకున్నాక ఇంకా అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకోవడమే. ఇంకా తర్వాత ఏమో ఇంకా మా బాబు అయితే ఇంకా పడుకున్నాడు. తను లేసేటప్పటికి ఇంకా నాకైతే ఆల్మోస్ట్ ఇంకా పని అంతా చేసుకుంటాను. ఇంకా తను లేస్తే ఇంకా నా పని అయితే ఏమి చేయనివ్వడండి, అసలు చెయ్యదిగడు, ఇంకా ఎత్తుకునే ఉండాలంటాడు. ఇంకా అందుకని ఇంకా పని అయితే ఇంకా చేసుకుంటాను.
ఇంకా తర్వాత అదిగోండి కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా వాటర్ వేస్తే సరిపోద్ది. ఇంకా అరమార్లో బట్టలు కూడా ఇంకా చాలా చిరాగ్గా ఉన్నాయని ఇంకా బట్టలు కూడా సదిరేసుకున్నాను. ఇంకా మా బాబు బట్టలు ఇంకా నాయి ఇంకా అన్నీ సదురుకున్నాను. అంటే సదిరేసాక తీసిన వీడియో అండి ఇది. ఇంకా మా వారి బట్టలు, ఇంకా పక్కనేమో ఇంకా నేను రెడీ అవుతాను కదండి. ఇంకా మిర్రరు ఇంకా అవన్నీ ఇంకా మా బాబు అరుకులు గట్టా అవన్నీ అయితే ఇంకా శుభ్రం చేసుకున్నాను. మరి వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా నుంచి మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా బెడ్ మీద అయితే ఇంకా కవర్ అయితే ఇంకా తీయలేదండి. ఇంకా బెడ్షీట్ అయితే కాదు, కవర్ కూడా తీసి ఇంకా దాన్ని రేపు వాష్ చేయాలండి. ఇంకా రేపటి నుంచి అయితే మా ఇంట్లో ఇంకా కడుగుళ్ళు, దులుపుళ్ళు ఇంకా అన్నీ ఇంకా మొదలవుతాయి. ఇంకా హాలు ఇంకా మా బెడ్రూమ్ అయితే ఇంక ఈరోజు నేను దులిపేసుకున్నానండి. ఇంకా మళ్ళీ మా బాబు లేకపోతే మళ్ళీ నన్ను దులపనివ్వడు, ఏమీ చేయనివ్వడు అని ఇంకా దులిపేసుకున్నాను. ఇంక తర్వాత ఇదిగోండి ఇంక కర్రీ కూడా అయిపోవచ్చిందో పక్కన ఇంకా వంట చేసుకుంటూ ఇంకా బట్టలు కూడా ఇంకా నేను బట్టల పని కూడా చేసేసుకున్నాను. ఇంకా మీ స్టైల్లో మరి బిర్యానీ మీకు బయట బిర్యానీ ఇష్టమో ఇంట్లో చేసుకునేది ఇష్టమో నాకు కింద కమెంట్ చేయండి. మేమైతే ఎక్కువ అంటే స్పైసీ కొంచెం ఎక్కువ వేసానండి. ఇంకా మళ్ళీ ఇంకో 11 రోజుల దాకా తినము కదా, అంటే ఎక్కువ రోజులు ఏమి కాదండి. అంటే మళ్ళీ సండే కూడా ఇంకా వండము. మరి మా వారు ఏమంటారు, మరి మా వారైతే వండాలి అని అంటారు. మరి మా వారు మరి ఏమంటారో చూడాలండి. మరి సండే వండము అని చెప్పేసాము, మరి ఆయన ఏమంటారో చూడాలి. ఇంకా తర్వాత ఇంకా కర్రీలో కూడా ఇంకా ఉప్పు కారం ఇంకా అన్నీ వేసేసుకున్నాను. ఇంకా బిర్యానీ కూడా ఇంకా అయిపోవచ్చింది. ఇంకా విజిల్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా మూత పెట్టేసుకుని ఇంతేనండి మరి వీడియో. మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకా నేను మా హాల్లో కూడా ఇంకా హాలు ఇంకా బెడ్రూమ్ ఇంకా అన్నీ దులుపుకున్నాను. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇంకా కొంచెం హాలు బెడ్రూమ్ అయితే దులిపేయమన్నారు. ఇంకా దులిపేసుకున్నాము. అంటే ఇంకా రేపు కడిగేటప్పుడు కొంచెం సింపుల్గా ఉంటుందని ఇంకా అందుకని ఇంకా దులిపానండి. ఇంకా బూజులు అయితే దులిపి అప్పుడే ఆల్మోస్ట్ ఇంకా 1 మంత్ అవుతుంది. ఇంకా అందుకని ఇంకా టీవీ దగ్గర ఇంకా అలా ఫ్యాన్, ఇంకా ఫ్యాన్లు తుడవాలండి. ఇంకా హాలు ఇంకా బెడ్రూమ్ అయితే తుడిచేసుకున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ ఇంకా అలాగే ఫ్యాన్లు, ఇంకా మా బెడ్రూమ్లో ఫ్యాన్, ఇంకా హాల్లో ఫ్యాన్, ఇంకా ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. దేవుడి గది అయితే ఇంకా మా అత్తయ్య గారు చేసుకుంటారండి. అందులోకి అయితే నేను వెళ్ళను. అంటే వెళ్ళడం అంటే ఇంకా పూజ ఇంకా చేసుకుంటారు కాబట్టి ఇంకా దులపడం ఇంకా కడగడం అయితే ఇంకా మా అత్తయ్య గారు చేసుకుంటారు. ఇంక ఇంతేనండి వీడియో. మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నా నుంచి అయితే ఇంకా మీకు ఏమేమి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి. నేనైతే ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే ఇంకా ట్రై చేస్తాను. నేను ఒక కొత్త యూట్యూబర్ని. ఇంకా అంతేనండి మరి వీడియో. అంతేనండి మరి. ఇంక వీడియో అయితే మీరు చూస్తూ ఉండండి.
ఇంకా అదిగోండి, ఇంక బిర్యానీ కూడా అయిపోవచ్చింది. ఇంకా పక్కన అయితే ఇంకా అంట్లు మీకు చూపిస్తున్నాను. ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా అంట్లు కూడా కడిగేసుకొని ఇంకా క్లీన్ చేసేసుకున్నాను మా బాబు లేసేటప్పటికి. ఇంకా అంతేనండి వీడియో. మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకి లైక్ చేయండి, ఫాలో కొట్టండి. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ వంట అయిపోయాక మళ్ళీ హాల్లోకి వెళ్ళి మళ్ళీ అవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి ఫ్యాను. ఇంకా ఫ్యాన్ అయితే మామూలుగా చీపురుతో అలా తుడిచాను. మళ్ళీ రేపు కొంచెం తడి క్లాత్తో తుడవాలండి ఫ్యాను. ఇంకా మళ్ళీ లోపల ఫ్యాన్ కూడా ఇంకా రేపే తుడుస్తానండి. మరి ఉంటానండి మరి, ఇంకా తర్వాత వీడియోలో కలుద్దాం. Bye bye.